అయ్యా గుండెకాయ గుండెకాయ గుండెకాయ.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
తల్లి హాయ్ చెప్పు.
అది
హాయ్ హాయ్ ఫ్రెండ్స్.
రెగలే
తల్లి తల్లి ఇది ఇదే నా ప్రక్క నాకు ఇచ్చే.
రెగలే రెగలు
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
దాని రెగలు.
అయ్యో అయ్యో hi friends, good morning friends. ఓ బిర్యానీ పోతులు అందరూ,
బూరం పోతురంట.
అందరు బిర్యానీ పోతులు కదా తల్లి. ఫ్రెండ్స్ మేమైతే ఈరోజు దందకైతే వెళ్ళలేదు, ఇంటి దగ్గరనే ఉన్నాం. ఎందుకంటే మా మామయ్య వాళ్ళ చెల్లెది ఈరోజు ఎంగేజ్మెంట్ అవుతున్నది. ఆ ఎంగేజ్మెంట్ ఉండడం వల్ల వాళ్ళు వచ్చి నిన్ననే చెప్పారు అనమాట, ఇంటి దగ్గరనే ఉండుర్రి ఎటు పోకుర్రి అని చెప్పారు. అందుకే మేము దందకైతే వెళ్ళకుండా ఇంటి దగ్గరనే ఉన్నాం. అందుకే స్టార్టింగ్ పొద్దున్నే స్టార్టింగ్ చేసిన వీడియో అయితే ఇవాళ వ్లాగ్ ఎలా ఉండబోతుందో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు లక్ష్మి అయితే షారు అయితే కాస్తుంది, చింతపండు షారు. మా పెద్దక్క అయితే వస్తుంది. అక్క హాయ్ పో. మా పెద్దక్క ఏంటంటే మా పెద్ద బావ పెద్ద మనిషి, అంటే మా గూడానికి పెద్ద మనిషి అనమాట.
అజయ్ ఒక్క పుడతా ఆడుతుండు,
పెద్ద మనిషి ఖచ్చితంగా ఉండాలి కదా. మా అక్క మా బావ అయితే ఉన్నారు ఖచ్చితంగా. అరే కిషోరు, అరే చూస్తాను ఫ్రెండ్స్, దొంగతనం.
బ్యాగ్ వేసుకున్నాడు.
అరే అరే హాయ్.
బాయ్ చెప్పు, బాయ్
అరే పోతాడు కదా. ఇప్పుడు లక్ష్మి అయితే మొహంగిట కడుక్కున్న తర్వాత చింతపండు షారు అయితే కాస్తాంటే ఫ్రెండ్స్.
ఏంటి బంగారం
ఆ చింతపండు షారు ఎలా కాస్తా చూద్దాం.
ఏంటి?
చూడండి వీడియో ఇవాళ బ్లాగ్ ఎలా ఉండవుతాం, వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసే ముందు లైక్ చేయండి, లైక్ చేసి వీడియో అయితే పూర్తిగా చూడండి. తల్లి తల్లి ఇప్పుడు హాయ్ చెప్పి, హాయ్ చెప్పి ఇప్పుడు హాయ్ హాయ్.
ఉన్నది ఇది కొత్త ఉన్నది.
ఏంటిది?
ఈ రేకాయ పాత ఉన్నాయి, ఇది కొత్త ఉన్నాయి.
ఓరి వారి, ఇదే పాతదిరా, పండు అయింది కాబట్టి ఇది పాతది, కొత్తది, ఇంకా చిన్న పిల్లే ఇది.
ఇదే పిల్ల.
ఎట్లా టేస్ట్ చూడు, మంచిగా ఉందా టేస్ట్? మంచిగా ఉందా?
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే ముఖం ఇట్లా కడుక్కున్నా కదా. ఇప్పుడైతే మనము అన్నం పొయ్యి పెట్టి ఒక ఒక దిక్కు ఒక దిక్కు చారు పొయ్యి మీద పెడతా. చూడండి, చారు కాస్తా
షా షారు చేస్తా, చారు చేస్తా కాస్త ఏదైనా ఓకే రైట్.
ఏదైనా ఒకటి
ఫస్ట్ బియ్యం తీసుకుంటా.
బియ్యం బియ్యం పెడతా.
ఓకే
బియ్యం కూడా దగ్గర పడ్డాయి చూడు.
అయిపోయినాయి బియ్యం. ఓకే
పొద్దు ఇంటిగా అంటేనేమో పొద్దుగా తినుడు కదా.
ఇంటికంటే పొద్దుగా ఆకలి అవుతుంది కదా, బేరానికి పోతే మనకు బేరం ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి ఆకలి అనిపించదు ఎక్కువ.
పోసి
సరిపోతుంది.
మిరపకాయలు అయితే ఎంపుతా.
నెయ్యి లెక్క అయిపోయింది నూనె.
చలికాలం అంతే.
ఓకే, మిరపకాయలు వేసి మిరపకాయలు వేసి
రెండు ఉల్లిగడ్డలు అయితే కోస్తాను ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే దంచుతాను ఫ్రెండ్స్.
ఎన్ని రెబ్బలు తీసిన?
అక్కలు ముక్కలు అక్కలు ముక్కలు
వేసి ఐదారు
ఆరు
అయిందా? తీసే. చిన్న ఉన్నాయి కదా రోలు.
చేయి పడుతుంది
మొన్న ఒకటి తీసుకుందాం అనుకున్నా, మూడు వందల రూపాయలు ఒక రోలు అంటానే తీసుకోలే, ఎందుకంత కాకుండా
తీసుకుంటా అయిపో అయ్యో సరే అంటే
ఏం కాలే, మిరపకాయలు వస్తుంది. ఇది మూడు వందల రూపాయలు ఉట్టిగా వేస్ట్.
ఇప్పుడైతే మిరపకాయలు వేసి దంచుతాను.
వేసి
అక్కలు ముక్కలు దంచుకోవాలి.
అయిందా? ఓకే తీసేయ్య. ఓకే అక్కలు ముక్కలు దంచిన వేసే.
ఇప్పుడైతే చింతపండు అయితే వేస్తాను ఫ్రెండ్స్.
మళ్ళీ ఇస్తే ఇంకోసారి.
మనం సరిపడేంత వేసుకోవాలి.
ఓకే ఓకే సరిపోద్ది, ఫుల్ అయితే. ఓకే రైట్, మనం మిరపకాయలు వేయించుకున్నాం కదా ఫ్రెండ్స్, అందులో లక్ష్మి కొద్దిగా నూనె అయితే పోస్తాను ఇంకొద్దిగా పోసి ఇప్పుడు షారా చేయడం మొదలు పెడుతుంది. ఓకే
ఫస్ట్ అయితే పోన్పు గింజలు వేస్తాను. తర్వాత కొంచెం జీలకర్ర వేస్తాను.
తర్వాత ఎల్లిపాయలు నాలుగు.
తర్వాత ఎల్లిపాయలు వేస్తాను నాలుగు. తర్వాత కొద్దిగా కళ్యామాకు వేస్తాను.
ఓకే, తర్వాత ఇది ఇది
తర్వాత నేను నూరు పెట్టుకున్న మిరపకాయల గుజ్జు ఉన్నది చూసిన ఫ్రెండ్స్, అది వేస్తాను.
వేసి అది తర్వాత ఎల్లిపాయల గుజ్జు
తర్వాత ఎల్లిపాయల గుజ్జు,
కలిపేసి తర్వాత చింతపండు
తర్వాత చారు,
చింతపండు పోస్తాను.
చింతపండు నీళ్ళు
ఉప్పు కారం వేసుకొని ఉల్లిగడ్డలు వేసుకుంటే అయిపోయింది. ఫుల్ పెట్టమంట
మంట.
ఉప్పు కారం వేసాయి
కొంచెం చిటికెడంతా పసుపు వేస్తాను.
సరిపోద్ది. తర్వాత కారపొడి
తర్వాత కారం పొడి వేస్తాను.
వేసాను చూడు. ఓకే, ఉప్పు ఉప్పు వేస్తే అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఉప్పు వేసి ఉల్లిగడ్డలు వేసుకుంటే మసలినాక ఉల్లిగడ్డలు వేసుకుని వేస్తే కథం.
ఉప్పు సగం చెంచాడు,
ఓకే, తక్కువ ఉంటే పోసుకుందాం. ఉల్లిగడ్డలు వేసాయి,
మసాలా మసాలా
ఉల్లిగడ్డలు వేసాయి. ఉల్లిగడ్డలు వేసాం మసులుతుంది. ఉల్లిగడ్డలు వేసాం కదా మసులుతుంది. తర్వాత ఉల్లిగడ్డలు ఫ్రెండ్స్.
తర్వాత ఉల్లిగడ్డలు వేస్తాను.
ఓకే, మసిలాగా దించుకుంటే చారు రెడీ, వేడి వేడిగా. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మనకైతే చారు అయితే రెడీ అయింది. ఇప్పుడు లక్ష్మి అయితే అన్నం ఇట్లా పట్టిస్తుంది, మనం టేస్ట్ చూసి చెప్దాం ఎలా ఉంటుందో. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఆ మొత్తానికి అయితే లక్ష్మి అయితే అన్నం అయితే వడ్డిస్తుంది. ఇప్పుడు మేము పొద్దున పూట ఇప్పుడు టైము పావు తక్కువ తొమ్మిది అయితే టైం అయితే తొమ్మిది గంటలకైతే అన్నం అయితే తింటున్నా ఫ్రెండ్స్. ఈరోజు తిన్న తర్వాత మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడికి చెప్పినా కదా, ఇక్కడ ఎంగేజ్మెంట్ అయితే ఉన్నదని చెప్పినా కదా ఫ్రెండ్స్, ఎంగేజ్మెంట్ దగ్గరికి అయితే వెళ్తాం మేము. సరిపోతుంది. ఈ చల్లటి చలికి వేడి వేడిగా ఇట్లా వేడి వేడి అన్నం తింటే మస్తు అనిపిస్తుంది. ఓకే, పొగలు వెళ్తే ఫ్రెండ్స్ స్మెల్ అయితే అదిరిపోయింది, కమ్మగా వస్తుంది స్మెల్ అయితే.
ఫ్రెండ్స్, ఆ పుల్ల పుల్లగా మంచిగా ఉల్లిగడ్డ తిన్న కొద్దీ, ఉల్లిగడ్డ అంటే మళ్ళీ ఉల్లిగడ్డ ముక్కలు వేసినాం కదా, ఆ ఉల్లిగడ్డ ముక్కలు తిన్న కొద్దీ టేస్ట్ అయితే చాలా బాగుంది. దీని కాంబినేషన్ టమాటా పచ్చడి కానీ లేకపోతే ఏదైనా పచ్చడి అనుకో ఇంకా కూడా టేస్ట్ మంచిగా ఉంటుంది. కాకపోతే ఏమేమి చేయలేదు ఇప్పుడు, ఓన్లీ సరే. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ బ్లాగ్ అయితే. మరి మీరు కూడా ఈరోజు ఇంకా ఏమేమి చేసుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్తో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.
బాయ్.